Hi friends, Sathvik TV tech Telugu. ఈరోజు ఒక Sun Direct బాక్స్ అనేది రిపేర్కి వచ్చింది. ఇది ముందర లైట్ పడడం లేదు, ఆన్ అవ్వడం లేదు. ఇది ఎలా రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాం. చూడండి, పవర్ కనెక్ట్ చేశాను, ఆన్ కావడం లేదు. చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం రిపేర్ ఏం ప్రాబ్లం ఉంది, ఏం కథ అని తెలుస్తుంది. చూడండి, బాక్స్ లోపల ఇలా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది board. Sun Direct DTH setup box. దీంట్లో మనకి చెక్ చేయాల్సింది ఇక్కడ పవర్ సప్లై 12 వోల్ట్స్ ఇస్తాం. అడాప్టర్ నుంచి 12 వోల్ట్స్ ఇస్తాం. 12 వోల్ట్స్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందని మనము ఈ మీటర్ ద్వారా చెక్ చేసుకొని తెలుసుకోవాలి.
చూడండి, ఈ బోర్డు పక్కన పవర్ సప్లై కనెక్టర్ పక్కన ఒక చిన్న డయోడ్ వస్తుంది. ఈ డయోడ్ అనేది షార్ట్ అవుతా ఉంటుంది ఎక్కువ. ఈ డయోడ్ ప్రాబ్లమ్స్ వలన మాత్రమే మనకి ఈ బాక్స్ అనేది ఆఫ్ ఆన్ అవ్వడం ప్రాబ్లం వచ్చేది. అందుకు మనం ఏం చేస్తామంటే ఈ డయోడ్ అయితే ఇక్కడ అవసరం లేదు, ఈ డయోడ్ని రిమూవ్ చేసేద్దాం. రిమూవ్ చేసినామంటే ఆటోమేటిక్గా ముందర లైట్ పడుతుంది, సెట్ ఓకే అవుతుంది. చేద్దాం. చూడండి, ఇక్కడ రిమూవ్ చేశాను. ఇదో ఇక్కడ రిమూవ్ అనేది అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని అడాప్టర్ కనెక్షన్ పెట్టి ఆన్ చేద్దాం. ఆన్ చేస్తానే ఏం జరుగుతుందో చూడండి ఒకసారి. చూడండి, లైట్ వెలిగిందా? ఎస్, ఓకే అయిపోయింది. సెటప్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ వీడియోకాన్ కానీ, ఎయిర్టెల్ కానీ, టాటా స్కై కానీ, డిష్ టీవీ కానీ, Sun Direct ఏవైనా సరే ఇక్కడ గిన ముందర లైట్ పడలేదంటే ఫస్ట్ ఇక్కడ డయోడ్ అనేది ఎక్కువ షార్ట్ అవుతుంది. ఎక్కువ సెటప్ బాక్స్లో ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఓకే, ఎవరికైనా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.